ఈరోజు మేము కొండపైన ఏరుతున్నాము సీతాఫలం ఏరడానికి. సీతాఫలం చెట్టు పట్టుకొచ్చి చూడండి. సీతాఫలము చెట్టు మీదే పండిపోతున్నాయి చూడండి. చూడిపోతే పట్టుకొచ్చి చూస్తూ ఉండండి. ఇలాగ పండిపోతాయి కాబట్టి గిరిజన ఆదివాసి ప్రాంతం సీతాఫలం మాకు ఎక్కువగా పండిస్తున్నాం కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మా వస్తువు మాత్రమే కొనండి, తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే మనం సీతాఫలం ఎక్కువగా తింటే ఎనర్జీ ఎక్కువగా వస్తాయి కాబట్టి మీకు తప్పనిసరిగా గిరిజన వస్తువు మాత్రమే కొనండి, తినండి. ఎందుకంటే మా గిరిజన ప్రాంతం ఎరువైన పంట పండిస్తున్నాము కాబట్టి తప్పనిసరిగా మా వస్తువు మాత్రమే కొనండి, తినండి, మీ ఆరోగ్యానికి కాపాడుకోండి. ఎందుకంటే మనం సీతాఫలం పండు ఎక్కువ తింటే బలము, ఆరోగ్యం ఎక్కువగా వస్తాయి కాబట్టి.